స్తుతి స్తుతి స్తోత్రం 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 రాజా నాయన పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడా, నిత్యుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి, సహాయం దయచేయండి. బిడల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇవ్వండి తండ్రి. నైనా సాయంకాల సమయాన్ని ప్రార్థిస్తుండగా ప్రతి కుటుంబాన్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి. బిడల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇవ్వండి తండ్రి. బిడల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. నేను బిడల చుట్టూని సన్నిధి ఉంచండి, కృపించండి, కాపుదల దయచేయండి. ప్రతి కుటుంబంలోని సన్నిధి కాంతి ప్రకాశించండి, ఆశీర్వదించండి, మేలులతో నింపండి. నైనా నీ సహాయం తెచ్చండి తండ్రి. బిడల చుట్టూ నీ కృప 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 కుమ్మరించబడిన కాక. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. నేను కుటుంబ పరంగా దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. బిడల చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేయండి అయ్యా. నేను ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవా, నీకే స్తోత్రాలు తండ్రి. నేను ప్రతి ఒక్క బిడ్డల జీవితాల్లోని కార్యములు జరిగించండి, ఆర్థికంగా దీవించండి, మేలులతో నింపండి. నైనా నేను గృహాలు కట్టుకుంటున్న బిడ్డల గృహం విషయంలోని కార్యములు జరిగించండి. చదువుకుంటున్న బిడ్డలకు మంచి జ్ఞానం, తెలివి, వివేచన దయచేయండి అయ్యా. నేను గర్భఫలం లేని బిడ్డలకి గర్భఫలం దయచేయండి తండ్రి. నీకే స్తోత్రములు తండ్రి. భార్య భర్తల మధ్యని సమాధానం, ఐక్యతను దయచే తండ్రి. నీకే స్తోత్రాలు స్తోత్రాలు అబ్బా తండ్రి. నీకే స్తోత్రం. మహిమగల దేవా, నీకే స్తోత్రం. కృపగల దేవా, దయగల దేవా, కరుణామయుడ, నిజుడకు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ నాయన ప్రతి బిడ్డల్ని నీ అగ్నస్థలకు అప్పచెప్తున్నాం తండ్రి. బిడ్డల చుట్టూ నీ సన్నిధించండి, కృపించండి, కాపుదల దయచి బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో అభివృద్ధిని దయచేస్తున్నందుకు నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి ఒక్క కుటుంబంలోకి దిగిరా బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇవ్వండి తండ్రి. నేను కుటుంబ పరంగా దీవించండి, ఆరోగ్యపరంగా దీవించండి తండ్రి. నేను అనారోగ్యంతో ఉంటున్న బిడ్డలకి సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. బిడ్డల చుట్టూ నీ కృపించండి, కాపుదల దయచేయండి తండ్రి. బిడ్డల మీద నీ కృపాని కాపుదల దయచేయండి తండ్రి. నీకే వందనాలు. ప్రయాణాల్లో ఉంటున్న బిడ్డలకి నైనా క్షేమకరమైన ప్రయాణం దయచేయండి తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న బిడ్డలకి ఆర్థికపరమైన ప్రతి సమస్యల నుంచి నీ విడుదల దయచేయండి. కుటుంబ పరంగా లేవనెత్తండి, ఆర్థికంగా దీవించండి తండ్రి. నేను కుటుంబ పరంగా దీవించండి తండ్రి. ఏ బిడ్డలైతే చెడు వ్యసనానికి బానిస అయిపోయారో తండ్రి, వారికి ఉన్న చెడు వ్యసనం నుంచి విడుదల దయచేయండి. బిడ్డలలో నైనా నా ఏ ఆటంకాలున్నా కొట్టివే తండ్రి. నైనా విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నిస్తున్న బిడ్డలకి నైనా నీ సహాయం దయచే తండ్రి. జ్వరముతో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత విడుదల కలుగును గాక. బిడ్డలను దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి దేవా. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు దేవా, నీకే స్తుతి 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 స్తుతి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వం సృష్టించే నా తండ్రి, లోకాన్ని పరిపాలించే లోకనాథకుడాను దిగిరా దిగిరా ఆత్మలకు దేవా నీకే స్తోత్రం. అగ్నిగల దేవా, నిత్యుడగు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి ఒక్క బిడ్డలని అగ్రహస్తాలకు చెప్తున్నాం తండ్రి. బిడ్డలు చేయి ప్రతి ఒక్క ప్రయత్నంలో విజయాన్ని ఇవ్వండి. బిడ్డల్ని దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చమని కొద్ది ప్రార్థన పాసం తెచ్చుకుని త్వరలో దక్షిణ జడని తండ్రి.